ప్రభుత్వ పేద విద్యార్థులకు ఇచ్చిన పుస్తకాలను స్కామ్ చేయడమా? ప్రభుత్వ పేద విద్యార్థులకు ఇచ్చిన వేలాది పుస్తకాలను తరలించడమా? Down down D E O చేయాలి డీఓని వెంటనే చర్యలు తీసుకోవాలి. పుస్తకాలను స్కామ్ చేసే వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ పుస్తకాలను స్కామ్ చేసే వారిపై వెంటనే
ప్రభుత్వం నుండి వచ్చిన పుస్తకాలని స్కామ్ చేయడమా? ప్రభుత్వం నుండి వచ్చిన పుస్తకాలని స్కామ్ చేయడమా? టీజీవీపీ టీజీవీపీ
చర్యలు తీసుకోవాలి DEO వెంటనే,
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
స్పందించాలి DEO వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
We want We want We want T G V P T G V P. Nizamabad నగరంలో మొత్తంగా చూసుకున్నట్టయితే గవర్నమెంట్ స్కూల్స్ పదకొండు వేల స్కూల్స్ ఉన్నాయి, పదకొండు వేల పై చిలుకు స్కూల్స్ ఉన్నాయి. దానికి గాను గవర్నమెంట్ నుంచి ఆరు ఆరు లక్షల పైన పుస్తకాలు పంపించడం జరిగింది. దాంట్లో పిల్లలకి ప్రతి విద్యార్థికి గవర్నమెంట్ నుంచి అందేది కేవలం పుస్తకాలు మాత్రమే. అది కూడా ఇప్పటివరకు పిల్లలకి పూర్తి స్థాయిలో అందడం లేదు. ఎందుకు ఎందుకు అందలేదని చెప్పేసి గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపాల్ని అడుగుతూ ఉంటే స్కూళ్ళల్లో పూర్తి స్థాయిలో పుస్తకాలు రాలేవు అని చెప్తున్నారు. గవర్నమెంట్ నుంచి మాత్రం పూర్తి స్థాయిలో పుస్తకాలు రావడం జరిగింది. దీని లోపల ఆంతర్యం ఏంటంటే సుమారు ఎనభై వేల పుస్తకాలు స్కామ్ చేయడం జరిగింది. ప్రైవేట్ స్కూళ్ళకి అమ్ముతున్నారని చెప్పేసి ఈరోజు మాకు నిజామాబాద్ నగరంలో గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్స్ చెప్పడం జరిగింది. ఈరోజు నిజామాబాద్ నగరంలో కనీసం గవర్నమెంట్ నుంచి వచ్చే ఆ పుస్తకాలను కూడా DEO గారు ఈ విధంగా ది చర్యలు తీసుకోకుండా పగడ్బందీగా విద్యార్థులకి అందించాల్సిన పుస్తకాల మీద కూడా శ్రద్ధ లేకుండా ఈరోజు DEO గారు వ్యవహరించడం సిగ్గుచేటు. నిజామాబాద్ నగరంలో DEO గారు ఎలా వ్యవహరిస్తున్నారంటే ప్రైవేట్ స్కూళ్ళకి తొత్తులుగా, అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యార్థులకి కనీసంగా పుస్తకాలు కూడా అందించలేని స్థితిలో ఈరోజు DEO గారు ఉన్నారు. DEO గారు చెప్తారు, పొద్దున్న లేస్తే నేను రోజొక గవర్నమెంట్ స్కూల్ని సందర్శిస్తున్నాను అని చెప్తున్నారు. ఈరోజు నిజామాబాద్ నగరంలోని మిర్చికాంబూర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ గవర్నమెంట్ గోదాం పుస్తకాల గోమా గోదాంల నుంచి ఎనభై వేల పుస్తకాలు స్కామ్ అవుతూ ఉంటే ఈరోజు DEO గారు ఏం చేస్తున్నారో తెలియజేయాలి. అదేవిధంగా అదేవిధంగా నిజామాబాద్ నగరంలోని నిజామాబాద్ నగరంలో విచ్చలవిడిగా ప్రైవేట్ స్కూల్ వస్తున్నా కానీ DEO గారు స్పందించడం లేదు. దీని వెనకాల ఆంతర్యం ఏందో తెలియాలి అని DEO గారు నిజామాబాద్ నగరంలో ఇప్పుడు కొత్తగా పర్మిషన్ లేకుండా విచ్చలవిడిగా వస్తున్న యాభై యాభై స్కూళ్ళు రావడం జరిగింది. కానీ ఇప్పటివరకు ఒక్కదాని మీద కూడా చర్యలు తీసుకోలేదు DEO గారు. ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు? ఎందుకు DEO గారికి ఏమైనా ప్రైవేట్ స్కూళ్ళకి DEO గారికి ఏమైనా సంబంధం ఉందా? మొన్నటికి మొన్న ఒక స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో కిరాణా సామాన్ ఆఫీస్ రూమ్లో అమ్ముతున్నా కానీ ఇప్పటి వరకు ఈ అంశంపై DEO గారు స్పందించలేదు. అదేవిధంగా ఈ బుక్కులు స్కామ్ అయ్యే ఇప్పటికీ వారం రోజులు అవుతా ఉంది. ఎనభై వేల పుస్తకాలు పేద విద్యార్థులకు అందకుండా స్కామ్ అవడం జరిగింది. దీన్ని వెంటనే సీరియస్గా తీసుకొని DEO గారు స్పందించి పుస్తకాలు ఎక్కడికి వెళ్ళాయో పట్టుకొని పేద విద్యార్థులకి పుస్తకాలు అందించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఉధృ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.